Hello అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ sarees తో మేము ముందుకు వచ్చాను. చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపుల్ వరకే చూపిస్తున్నాను. ఇంకా దీంట్లో collections కూడా చాలా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఈ లేటెస్ట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్ స్పెషల్ sarees ఉన్నాయి, పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ చాలా డిఫరెంట్ sarees ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. మా ఫ్రెండే అండి sale చేసేది. సో that ఇంట్లో నుంచి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో sale చేస్తుంది. సో ఇప్పుడు చూద్దాము ప్రైజెస్. ఫస్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. ఇది లేటెస్ట్ ట్రెండింగ్లో ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది. పర్పుల్ ఇంకా మనకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా బాగుంది శారీ మాత్రం. మీకు ఒకసారి జూమ్లో చేస్తాను. సో బార్డర్ ఇలా వచ్చేస్తుంది. క్లాత్ కూడా చూడండి, మనకి ఇక్కడ కింద మొత్తం స్టార్ బూటీస్ వచ్చాయి టోటల్గా. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా బాడీ హగ్గింగ్ కూడా ఉంది. మనము డే అంతా ఉంచుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. వావ్, చూడండి, ఈ కలరే చాలా అందరికీ మంచిగా సెట్ అయ్యే కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. చాలా రీజనబుల్ ప్రైస్. మీరు బయట ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా కూడా మినిమం 1100 అలా ఉంటుంది ప్రైస్. ఇది వచ్చేసి మనకు 800 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఉంటుంది. మీ పైన స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, మీకు ఏ శారీ నచ్చినా ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసేయండి. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు ఒకసారి చూపిస్తాను. ఇది ఒక కలర్, ఇంకొకటి మన ట్రెడిషనల్ కలర్ అండి, ever green colour, maroon and green. So ఇది ఎప్పటికీ ఓల్డ్ ఫ్యాషన్ అవ్వదు, ఎప్పటికీ బోర్ కొట్టని ఒక కలర్ కాంబినేషన్. మన ఫెస్టివల్స్లో కానీ ఏదన్నా మంచిగా ట్రెడిషనల్ వేర్ చేయాలన్నప్పుడు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది, పళ్ళు వచ్చేసింది. ఇది ఒక కలర్, నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇంకా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాలంటే ఒకసారి ఆ వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, తనకి కాంటాక్ట్ అవుతే తను మీకు అన్ని డీటెయిల్స్ పంపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి summer special Kalyani cotton saree అండి, చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి కళ్యాణి cotton sarees అండి. మనకు కింద బార్డర్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో ఓవరాల్గా క్లాత్ కూడా చూడండి, మీకు మంచిగా జూమ్లో చూపిస్తున్నాను, క్లియర్గా మీకు అర్థమైపోతుంది శారీ క్లాత్ కూడా. ఇక్కడ వచ్చేసి మనకు బూటీస్ కూడా ఇలా వస్తాయి, ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి శారీ అంతా. ఇది లైట్ పర్పుల్ కదా, లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంది.
లావెండర్.
సో వావ్, మనకు పళ్ళు కూడా చూడండి చాలా రిచ్గా వచ్చింది పళ్ళు కూడా.
ఇది పళ్ళు. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు కళ్యాణి కాటన్ అంటే మీకు తెలుసు ప్రైజెస్ కూడా ఎలా ఉంటాయి అనేది. బట్ ఇది వచ్చేసి 950 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరి కాటన్ అండి. ఇట్లా మనకు జిగ్జాగ్ టైప్ వచ్చేసింది మోడల్. సో ఇది కూడా మనకు డైలీ వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నా కూడా మనకి ఎలాంటి ఇరిటేషన్ అట్లా ఏమి ఉండదు. సో ఇట్లా డ్యూయల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి ఇలా పైన స్మాల్ జెరీ వచ్చేసి కింద మనకు ఇట్లా ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నవి. ఇది వచ్చేసి 750 రూపీస్, 750 రూపీస్ ఓన్లీ. సో కావాలంటే తొందరగా ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు కాటన్కి డిమాండ్ చాలా ఉంటుంది. సో మళ్ళీ తర్వాత అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకే లేట్ చేయకుండా ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేస్తే మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదంతా బ్లౌజ్. దీంట్లోనే మనకు ఇంకొక మోడల్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ బట్ వచ్చేసి స్మాల్ చెక్స్ వచ్చింది చూడండి. ఇక్కడ కింద బార్డర్ ఇలా వచ్చేసింది. అదే మనకు జిగ్జాగ్ మోడల్ డ్యూయల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, లైట్ కలర్ కాంబినేషన్ టైపు. ఇది వచ్చేసి మనకు ప్యారెట్ గ్రీన్లో చూడండి చెక్స్, స్మాల్ స్మాల్ చెక్స్ వచ్చాయి. సో ఇలా ఉంటుందండి బార్డర్. ఇది వచ్చేసి బార్డర్ చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుందండి. ఓవరాల్గా శారీ లుక్ మాత్రం చాలా బ్రైట్గా మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. సో మనకు ఇప్పుడు టీచర్స్కి అట్లాంటి వాళ్ళకైతే మంచి కంఫర్ట్ ఉంటుంది, డిగ్నిటీ కూడా ఉంటుంది ఇలాంటి cotton sarees. చూడండి మల్ కాటన్, నా favourite colour, black and white combination. So ఎవరైనా బ్లాక్ డ్రెస్ అయినా శారీ అయినా వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అందరికీ మంచిగా సెట్ అయ్యేది. సో ఇది వచ్చేసి మల్ కాటన్. సో ఇప్పుడు మనకు ఎక్కడ ఇన్స్టా ఓపెన్ చేసిన మల్ కాటన్ ఫ్రాక్సే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇవి మనం ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉంటున్నాయి. సో చాలా స్మూత్ ఉంది చూడండి ఫ్యాబ్రిక్ కూడా. ఇక్కడ కింద వచ్చేసి మనకు జిగ్జాగ్ వచ్చింది, మధ్యలో ప్లెయిన్ వచ్చేసింది, పైన కూడా మనకి ఇలా జిగ్జాగ్గా వైట్ కలర్లో వచ్చేసింది అన్నట్టు. సో ఇది కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 750 రూపీస్ ఓన్లీ. బట్ మనం ఇది ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా వచ్చింది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. సో నెక్స్ట్ మన కాటన్ తర్వాత ఫ్యాన్సీ పట్టు అండి. ఇప్పుడు మనకు చిన్న చిన్న ఫంక్షన్స్ లేదంటే ఏదున్నా కూడా మనము సింపుల్గా వేర్ చేయాలనుకుంటే కూడా చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి బార్డర్ కూడా ఇట్లా బిగ్ బార్డర్ వచ్చేసింది, మధ్యలో చిన్న చిన్న గ్యాప్ బార్డర్ టైప్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి బార్డర్. టోటల్గా మనకు శారీ మాత్రం ఇలా ఉంటుంది. కొంచెం షైనింగ్ ఉంది, మీకు కనిపిస్తుంది కదా, మంచి షైనింగ్ వచ్చేసింది, ఫ్లోరల్తో ఇలా వచ్చేసింది.
శారీ అంతా. పళ్ళు కూడా చూడండి, చాలా బ్రైట్ వచ్చింది. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చూడండి, మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో మనకు మ్యాంగో బూటీస్ వచ్చాయి మొత్తం. ఇదంతా పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బార్డర్ కూడా వచ్చేసింది మనకు చూడండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Blue, sky blue and red colour combination. ఎలాంటి కలర్ వాళ్ళకైనా కూడా చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఎలాంటి కలర్ కాంబినేషన్ వాళ్ళకు అయినా కూడా బాగా సెట్ అయిపోతుంది శారీ. మంచిగా ఫాలింగ్ ఉందండి. మనకు ఏదో శారీ ఇట్లా ఇట్లా ఉబ్బినట్టు లేకుండా చాలా ఫాలింగ్ ఉంది చూడండి. ఎటేస్తే అటు వెళ్ళేటట్టు ఉంది, ఉబ్బట్లేదు శారీ కూడా చాలా బాగుంది.
డిజైన్ వేసుకుంటే బాగుంది కదా. అవును.
చూడండి, ఇది సెమీ గద్వాల్ టైపు,
కానీ బ్లౌజ్ బాగా ఇచ్చాడు. మగ్గం ఉండిద్దంట బ్లౌజ్.
చాలా బాగుంది శారీ మాత్రం. మీకు వేర్ చేస్తే చూస్తే తెలుస్తుంది కదా. మధ్యలో ఇలా మనకి ఇలా ఫ్లోరల్ రావడం వల్ల మంచి లుక్ వస్తుంది. బార్డర్ కూడా బ్రైట్గా మనకు రెడ్ కలర్ వచ్చింది కాబట్టి ఇంకా blue and red colour combination అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదు. సో మంచి ఫాలింగ్ ఉన్నది శారీ కూడా, మంచి కంఫర్ట్ ఉన్నది. ఇట్లా ఏం ఇట్లా ఉబ్బకుండా చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 2000 రేంజ్లో ఉంటుందండి. సో దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకటి చూడండి, మనకు ఇది yellow and pink colour combination. ఇది కూడా మనం పూజలైనా ఏదన్నా అలాంటప్పుడు మనకు ఎల్లో కలర్ చాలా ప్రిఫర్ చేస్తాము, శ్రావణ మాసంలో అమ్మవారి పూజలకి అట్లా కూడా. So yellow and pink colour combination అంటే సేమ్ ఇదే శారీ, ఇప్పుడు నేను వేర్ చేసిన శారీయే. దాంట్లో ఇంకొకటి పర్పుల్, ఇది మనకు వచ్చేసి పటోలా డిజైన్ టైప్ వచ్చింది అన్నట్టు. ఇక్కడ ఇదంతా పటోలా టైప్ వచ్చింది. సో బార్డర్ అనేది మనకి yellow colour, purple and yellow colour కాంబినేషన్లో వచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టులోనే చాలా బాగుందండి. మనకి ఇది గోల్డ్ కలర్ టైప్ వచ్చింది. ఇప్పుడు గోల్డ్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, గోల్డ్ కలర్ కూడా ఇప్పుడని కాదు చాలా రోజుల నుంచి ట్రెండింగ్లోనే ఉంది. సో కలంకారీ డిజైన్ వచ్చిందండి. మీకు ఒకసారి మంచిగా క్లియర్గా చూపిస్తాను. మనకు బార్డర్ కూడా చాలామంది బిగ్ బార్డర్స్ ఇష్టపడని వాళ్ళు, బార్డర్ కనిపిస్తుంది కదా మీకు. సో ఇట్లా small border, temple border type వచ్చింది. ఓవరాల్గా శారీ వేర్ చేస్తే మనకు ఉంటుందండి లుక్. కింద వచ్చేసి మనకి ఇట్లా మీడియం సైజులో బార్డర్ ఉంది. పళ్ళు కూడా చూడండి. సో పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ వచ్చింది. బ్లాక్ అండ్ గోల్డ్ కొంచెం బిస్కెట్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా షైనింగ్ ఉంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో కాకపోతే మనకు మీకు చూస్తే అర్థమవుతుందో లేదో కానీ మనం లైవ్గా చూస్తే మాత్రం మంచి రిచ్ లుక్ అయితే ఉంది శారీ.
యూనిక్గా కూడా ఉంటుంది. మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా, మనం ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా వెళ్ళినా కూడా ఇది వేర్ చేస్తే మంచి యూనిక్ లుక్ వస్తుంది. చాలా బాగుంది శారీ. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకు అరౌండ్ 2లో వస్తుంది, 2000 రేంజ్లో ఉంటుంది ఈ శారీ కూడా. సో ఇది కూడా మనకు మంగళగిరి పట్టు అండి. దాంట్లో ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఇప్పుడే మనకు ఇంకా కొన్ని డేస్ అయితే అన్ని షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మాకు తను నేసిన తర్వాత ఫస్ట్ ఇంకా తను ఇప్పుడే తీసుకొచ్చింది, మీకు కూడా చూపిద్దామని. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో చికెన్ కారీ మోడల్ అన్నమాట. సో కొంచెం ఇది మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది. క్లాత్ కూడా చూడండి ఫుల్ షైనింగ్ ఉంది. కింద బార్డర్ వచ్చేసింది చూడండి, ఎల్లో కలర్లో ఇలా మనకు ఫ్లోరల్ టైప్ వచ్చింది. సో ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది, అంటే ఇప్పుడు కొత్త మోడల్ కాబట్టి మనం బయట ఇంకా షాప్స్లో చూడలేదు. సో చాలా బాగుంది, అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో దీంట్లో కూడా మీకు కలర్స్ ఏమైనా కావాలి అనుకుంటే పర్టికులర్గా ఇలాంటి కలర్ కావాలి అంటే తనని అడగండి, తన దగ్గర అవైలబుల్గా ఉంటే మీకు డెలివరీ చేస్తుంది అనమాట. సో దీనికి బార్డర్ చూద్దాం ఒకసారి. ఓవరాల్గా శారీ మాత్రం ఇలా ఉంటుంది చూడండి, ఎంత షైనింగ్ ఉంది చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు. సో ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది అనుకుంటా కదా, ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది, బార్డర్ విత్ బార్డర్తో వచ్చేస్తుంది.
విత్ బోర్డర్
శారీ వేర్ చేస్తే పైన బార్డర్ ఇలా ఉంటుంది కదా చూడండి, మంచి రిచ్ లుక్ కూడా ఉంది, ట్రెడిషనల్గా కూడా ఉంది sari. Present blue and silver colour కాంబినేషన్లో ఉంది. సేమ్ శారీ, కలర్ డిఫరెంట్ అంతే. సో కలర్ కూడా అందరికీ మంచిగా సెట్ అవుతుంది కలర్ కూడా. సో నెక్స్ట్ కూడా చూడండి, మంగళగిరి పట్టులోనే ఆరెంజ్ కలర్ అండి. ఈ ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుంది, మంచి బ్రైట్ లుక్ వస్తుంది. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆరెంజ్ కలర్ వేర్ చేస్తే అందరికంటే ఫస్ట్ మనమే కనిపిస్తాం, అంత బాగుంటుంది ఆరెంజ్ కలర్. సో అంత బ్రైట్ కూడా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ ఉంది, ఇంకా బర్డ్స్ డిజైన్ కూడా వచ్చింది చూడండి, చిన్న చిన్న బర్డ్స్. స్మాల్ బార్డర్ పైన చూడండి, ఇక్కడ స్మాల్ బార్డర్ వచ్చేసింది, కింద వచ్చేసి ఇట్లా మీడియం బార్డర్ వచ్చేసింది అనమాట. సో ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. దానికి బార్డర్ వచ్చేసి ఇది ఇలా వచ్చేసింది బార్డర్.
ఇది బ్లౌజ్. మనకు ఓవరాల్గా శారీ మాత్రం ఇలా ఉంది. దీంట్లో కూడా మనకు చాలా కలర్స్ ఆప్షన్ అయితే ఉంది. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, క్లాత్ కూడా మనకు ఈ దీంట్లో మధ్యలో ఇట్లా మనకు లైన్ జెరీ లైన్స్ టైప్ కూడా వచ్చింది చూడండి అది. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే మనకు మంగళగిరి పట్టులోనే ఇది వచ్చేసి మనకు కలంకారీ, అది కూడా మనకు కింద వచ్చేసింది చూడండి. కింద అంతా ఇలా కలంకారీ టైప్ వచ్చేసి పైన మనకు మీకు కనిపిస్తుంది కదా డిజైన్, మనకు సెల్ఫ్ కలర్లోనే ఇలా డిజైన్స్ వచ్చింది అన్నమాట. ఇట్లా డిజైన్ వచ్చింది, కింద బార్డర్ మాత్రం ఇలా వచ్చింది కలంకారీ. పళ్ళు మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. టోటల్గా మనకు శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది అన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. కింద వచ్చేసి మనకు అలా వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Yellow and black colour combination చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి పైన ఇట్లా స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది, కింద ఇలా మనకు బిగ్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ మొత్తం కలంకారీ దాంతో వచ్చేస్తుంది. వచ్చేసి పళ్ళు చాలా బాగుంది శారీ కూడా. వావ్, ఎల్లో అండ్ బ్లాక్ చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది, ఎల్లో అండ్ బ్లాక్. నెక్స్ట్ దాంట్లోనే స్మాల్ స్మాల్ చెక్స్ అండి. ఇది చూడండి మీకు కనిపిస్తుంది కదా, ప్లెయిన్ కాదు ఇది, చెక్స్ ఉంటుంది. దానికి పైన వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ వచ్చేస్తుంది, కింద ఇలా కొంచెం మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. మనకు చూస్తే ప్లెయిన్ లాగా అనిపిస్తుంది, బట్ అన్ని స్మాల్ స్మాల్ చెక్స్ ఉన్నాయి, జెరీ టైపు, ఫుల్ షైనింగ్ ఉంది. ఈ కలర్ కూడా చాలా బ్రైట్ ఉంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి మొత్తం ఇలా జరీ లైన్స్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్, టోటల్ మనకు సెల్ఫ్ కలర్ అన్నమాట. Self colour with silver colour జరీతో వచ్చేసింది. ఇవన్నీ మనకు 2000 రేంజ్ మోడల్ అన్నట్టు. సో ఇవి బయట మనకు 4000 రూపీస్ ఉన్నాయండి, బట్ ఇక్కడ మనకు 2500 రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి కలర్ కూడా ఎంత బ్రైట్గా ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదొక టైప్ అండి. దీంట్లో ఇలా వచ్చేస్తుంది మనకు శారీ అంతా. కింద వచ్చేసి మనకు లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది లుక్ శారీ మాత్రం. సో మనం బయట షాపింగ్కి వెళ్తే మంగళగిరి పట్టు ఎంత ప్రైస్ ఉందో మనందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో వాళ్ళతో పోలిస్తే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది. ఇదొక టైప్ ఆఫ్ శారీ.
అండ్ ఇంకా ఫైనల్ సేమ్ దాంట్లోనే ఇంకొక కలర్ అండి, పర్లేదు ఇంకొక కలర్. సో మనకు బ్లూ అండ్ గోల్డ్, ఇంతకుముందు అంతా సిల్వర్ చూసాము, సేమ్ దాంట్లోనే బ్లూ కలర్ కాంబినేషన్. సో ఈ కలర్ కూడా చాలా బ్రైట్ ఉంటుంది, చాలా మంచి లుక్ వస్తుంది ఈ కలర్ శారీ కూడా. దీంట్లో మీకు ఏ శారీ నచ్చింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. సో తను మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తుంది. సో చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను తన వాట్సాప్ నెంబర్, తన ఇన్స్టా పేజ్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఫాలో అవ్వండి, మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి అన్నమాట. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.